సార్ ఇప్పుడు మరి ఇప్పుడు మనకి ఇక్కడ షర్మిల గారే టార్గెట్. ఇప్పుడు మన సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైనా కూడా ఆమె వ్యక్తిగత విషయాలను కూడా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఆ మెరుసుపల్లి షర్మిల అంటూ తన వైవాహిక జీవితాల గురించి కూడా ఆ, మాట్లాడడం జరుగుతుంది. సార్ మీకేమైనా ఐడియా ఉందా? అంటే తనకి రెండో పెళ్లి అనో మూడో పెళ్లి అని ఇట్లా మనం వింటూ ఉన్నాము. అనిల్ కుమార్ గారు ఆ, క్రిస్టియనే కాదు బ్రాహ్మణ్ అనేటువంటి విషయాలు కూడా వింటూ ఉన్నాము. సార్ మీకేమైనా ఐడియా ఉందా?
నాకు కొంత ఆ నోట ఆ నోట విన్నది కొంత ఐడియా ఉంది మేడం. అది ఎట్లా అంటే ఆమెకు ఆల్రెడీ సొంత దగ్గర సంబంధమే రాజశేఖర రెడ్డి గారు పెళ్లి చేయడం జరిగింది. మేన మేనబావో మేనమావో ఎవరో సంథింగ్, అది ఆ బీరకాయ పీచు బంధుత్వంతో ఆమెకి మొదటి పెళ్లి జరిగింది.
సార్
జరిగిన తర్వాత ఆ అప్పుడు పూర్వం వీడియోలు ఉండేవి.
ఓకే,
ఇంట్లో ఈ ఇది ఉంటే ఆ వీడియోల షాపు నుండి అద్దెకి తెచ్చుకుని సినిమాలు చూసుకునేవారు.
అవును, వీసీఆర్ అట్లా అనేవాళ్ళు.
క్యాసెట్స్ ఉండేవి, క్యాసెట్ వీసీఆర్లు అవి ఉండేవి.
యా సార్,
అప్పుడు ఈమె ఆ అనిల్ అనే బ్రదర్ అనిల్ అనే అతను ఆ వీడియో షాప్ పెట్టుకుని వాళ్ళ ఇంటి దగ్గరలో ఉండేవాడు.
Okay
Latest latest video cassettes అన్ని తెచ్చి ఈవిడికి ఇస్తా ఉండేవాడు. ఆ ఆ ఆ పరిణామ క్రమంలో వీళ్ళిద్దరి మధ్య ప్రణయం చిగురించింది.
ఓకే.
అది ఆ వ్యక్తిగత జీవితానికి ఆ దాన్ని ఏమంటారు, సహ సహజీవనానికి దారి తీసింది. అది రాజశేఖర రెడ్డి గారు గమనించి మొదటి హస్బెండ్ తో ఈమెకు విడా ఈ విడాకులు ఇప్పించి, అనిల్కి మొదటి భార్యతో విడాకులు ఇప్పించి వీళ్ళిద్దరికీ వివాహం చేసుకోవడానికి అవకాశం కల్పించారని, పెద్ద మనిషిగా వ్యవహరించారని నేను విన్నాను.
ఓకే.
ఆ తర్వాత ఆ తర్వాత ఈమె ఆ జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని వేసుకుని అన్నగా అన్న వదిలిన బాణాన్ని చెప్పుకుని తిరిగే సమయంలో ఎవరెవరో సినిమా నటులతో ఈవిడికి ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని చెప్పి సోషల్ మీడియాలో మీడియాలో అనేక కథనాలు కోకొల్లలుగా వచ్చినాయి.
చెక్ అవును
ఏదైనా ఒక ఆడకూతురు ఒక ఆడకూతురు ఆ వ్యక్తిగత జీవితం మరి ఏమిటో మరి మనకు తెలియదు. దాన్ని తెలుగుదేశం పార్టీ ఆడపడుచుల్ని ఆడకూతుల్ని గౌరవించే పార్టీ, ఆ విధంగా అన్నగారు వారసులుగా చంద్రబాబు నాయుడు గారు తర్పిదిచ్చిన వ్యక్తులుగా ఆమె వ్యక్తిగత జీవితాన్ని మేము వెళ్ళదలుచుకోలేదు.
సార్, రైట్.